78వ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ఈరోజు ఎందరో త్యాగాల ఫలితం, ఎందరో త్యాగధనుల కష్టమే ఈరోజు భారతదేశానికి స్వాతంత్రం సిద్ధించింది. భారతదేశానికి స్వాతంత్రం రాకముందు, స్వాతంత్రం వచ్చిన తర్వాత జరిగిన పరిణామాలన్నీ కూడా మనందరికీ తెలుసు. ఈరోజు భారతదేశం ఇంత సుభిక్షంగా ఉందంటే దానికి ప్రధాన కారణం ఆ రోజు దేశ స్వాతంత్రం కోసం పోరాటం చేసిన పండిట్ జవహర్లాల్ నెహ్రూ గారు కానివ్వండి, సర్దార్ వల్లభాయ్ పటేల్ కానివ్వండి, జాతిపిత మహాత్మా గాంధీ, ఎందరో మహానుభావుల త్యాగదళనం, వారి యొక్క కృషే ఈరోజు మనం అన్ని రకాల హక్కులను అనుభవిస్తూ ఉన్నాం. ముఖ్యంగా భారతదేశంకి స్వాతంత్రం ఏర్పడ్డప్పుడు మన దేశ ఆర్థిక పరిస్థితి కానీ, మన దేశ పరిస్థితులన్నీ కూడా చాలా ప్రజలకు అంటే అనుకూలంగా లేకుండే. కానీ స్వాతంత్రం సిద్ధించిన తర్వాత పండిట్ జవహర్లాల్ నెహ్రూ గారి నాయకత్వంలో ఈ దేశంలో ప్రజాస్వామ్య పాలన ఏర్పడి అన్ని రకాల కూడా భారతదేశాన్ని ముందుకు తీసుకెళ్లాలనే లక్ష్యంతో ప్రపంచ దేశాలతో భారతదేశం పోటీ పడాలి, ప్రపంచ దేశాలతో భారతదేశం కూడా ఉండాలనే ఆలోచనతో ఆ రోజు కాంగ్రెస్ పార్టీ పెద్ద నిర్ణయాలు తీసుకొని ఈరోజు భారతదేశం ఇంత సుభిక్షంగా ఉండడానికి కారణమైంది అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఎన్నో రకాల అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఎన్నో రకాల సంస్కరణలు ఈరోజు భారీ ప్రాజెక్టులు కానీ, నీటిపారుదలకు సంబంధించి భారీ ప్రాజెక్టులే కానీ, అదేవిధంగా ఆర్థిక సంస్కరణలు కానీ, సాంకేతిక సంస్కరణలు కానీ ఎన్నో రకాల అభివృద్ధి కార్యక్రమాలను చేస్తూ ఈరోజు భారతదేశం ప్రపంచంతో పోటీ పడే విధంగా ఉందంటే దానికి ప్రధాన కారణం ఆనాటి పాలకులు పండిట్ జవహర్లాల్ నెహ్రూ గారు, అదేవిధంగా శ్రీమతి ఇందిరాగాంధీ గారు, రాజీవ్ గాంధీ గారు అని చెప్పేసి ఈరోజు గర్వంగా చెప్తా ఉన్నాం. ముఖ్యంగా ఈరోజు భారతదేశం స్వాతంత్రం సిద్ధించిన తర్వాత ఎన్నో రకాల భారీ ప్రాజెక్టులను నిర్మించిన ఘనత కాంగ్రెస్ పార్టీది. కానీ గత 10 ఏళ్ల కాలంలో ఈ భారతదేశాన్ని పాలిస్తున్న భారతీయ జనతా పార్టీకి సంబంధించిన వ్యక్తులు ఈ భారతదేశాన్ని అన్ని రకాల కూడా ఇబ్బందులకు గురి చేస్తూ, భారతీయ ప్రజలను కూడా ఇబ్బందులకు గురి చేస్తూ, ముఖ్యంగా ఆర్థిక వ్యవస్థనంతా కూడా కార్పొరేట్ వ్యవస్థకి, కార్పొరేట్ కంపెనీలకు కొమ్ము కాస్తూ భారతదేశాన్ని విచ్ఛిన్నం చేయడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఈరోజు భావి భారత ప్రధాని మా నాయకులు శ్రీ రాహుల్ గాంధీ గారు భారత్ జోడో యాత్ర చేసి భారతీయులంతా ఏకంగా ఉండాలి అని చెప్పేసి వారి సమస్యలన్నీ పరిష్కరించి వారి సమస్యలన్నీ కూడా తెలుసుకొని ఈరోజు ముందుకు పోయిన విషయం మనందరికీ కూడా తెలుసు. ఈరోజు నిన్నగాక మన కొందరు కాంగ్రెస్ పార్టీని విడిచిపెట్టి బీజేపీలోకి పోయిన వ్యక్తులు భారతదేశం ఈరోజు విచ్ఛిన్నం కావడానికి, భారతదేశంలో ఉన్న ఇతర ప్రాంతాలు విడిపోవడానికి కారణం కాంగ్రెస్ పార్టీ అని చెప్పేసి ఏమాత్రం అంటే అవగాహన వ్యక్తులు మాట్లాడుతూ ఉంటే కొన్ని అంటే ఆశాస్పదంగా ఉంది. సో ముఖ్యంగా ఈరోజు భారతదేశం కానీ భారతదేశ రాజ్యాంగ వ్యవస్థ ఈ విధంగా ఇంత పటిష్టంగా ఉంది అంటే దానికి ప్రధాన కారణం కాంగ్రెస్ పార్టీ అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తాను. ముఖ్యంగా ఈరోజు రాష్ట్రంలో మనం అధికారంలోకి వచ్చి 8 నెలలైంది. ప్రజాపాలన అందిస్తూ మన గౌరవ ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ముందుకెళ్తా ఉన్నాం. ఇచ్చిన హామీలన్నీ కూడా ఒక్కొక్కటిగా నెరవేర్చుకుంటూ ముందుకు పోతా ఉన్నాం. ఈరోజు ఏదైతే ఆ రోజు మాట ఇచ్చినామో రైతులకు, ముఖ్యంగా ఈ రాష్ట్ర రైతాంగానికి రుణమాఫీ చేస్తామని చెప్పేసి చెప్పినామో ఆల్రెడీ దాంట్లో భాగంగా లక్షలోపు రుణాలన్నీ మాఫీ చేయడం జరిగింది. 1,50,000 లోపున్న రుణాలన్నీ కూడా మాఫీ చేయడం. ఈరోజు ప్రధాన ఘట్టమైన 2 లక్షల లోపున్న రుణాలన్నీ కూడా ఈరోజు యావత్ telangana రైతాంగానికి మాఫీ చేయబోతా ఉన్నామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తాను. అది కాంగ్రెస్ పార్టీ అంటే కాంగ్రెస్ పార్టీ ప్రజల పట్ల ఉన్న నిబద్ధత, కాంగ్రెస్ పార్టీ ప్రజల పట్ల ఉన్న చిత్తశుద్ధి అని చెప్పేసి ఈరోజు గర్వంగా చెప్తా ఉన్నాం. ప్రజలకు మేము ఒకటే చెప్తా ఉన్నాం, మేము ఇచ్చిన హామీలన్నీ కూడా ఒక్కొక్కటిగా నెరవేర్చుకుంటూ ముందుకు పోతా ఉన్నాం. మీరు కూడా పూర్తి స్థాయిలో సహకారం అందించండి. ఈ రాష్ట్రంలో ఖచ్చితంగా ప్రజాపాలన అందిస్తూ ప్రజా సమస్యలను పరిష్కరించుకుంటూ ముందుకు పోతామని చెప్పి తెలియజేస్తూ మరొక్కసారి అందరికీ కూడా యావత్ telangana ప్రజానికానికి, అదే యావత్ భారతదేశ ప్రజానికానికి స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ధన్యవాదాలు.
Audio Jungle.